అందరికీ నమస్కారం. మరో ఐదు రోజుల్లో సింహరాశి వారికి డబ్బే డబ్బు. ఏకంగా పదేళ్ల పాటు లైఫ్ లో సెటిల్ అవుతారు. ఈ ట్విస్ట్ ఏంటిరా బాబు అనిపించే విధంగా వారి లైఫ్ అనేది టర్న్ అవ్వబోతోంది. మరి ఇంతకు మరో ఐదు రోజుల్లో సింహరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతోంది? ఏకంగా పదేళ్ల పాటు వెనక్కి తిరిగి చూసుకోకుండా లైఫ్ ఏ విధంగా వీరికి సెటిల్ కాబోతోంది? అసలు మరో ఐదు రోజుల్లో సింహరాశి వారికి ఏం జరగబోతోంది? ఇదంతా కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. రాశిచక్రంలో సింహరాశి అనేది ఐదవ రాశి. మక నాలుగు పాదాలు పూర్వ ఫాల్గుని, నాలుగు పాదాలు ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ప్రభువు సూర్యుడు. ప్రస్తుతం నడుస్తున్నటువంటి గ్రహగతుల ఆధారంగా సింహరాశి వారికి ఎలా ఉందో చూసి తరువాత మనం మరో ఐదు రోజుల్లో సింహరాశి వారికి ఏం జరగబోతుందో తెలుసుకుందాం. సింహరాశి వారికి శుక్రుడు మిథున రాశి పదకొండవ ఇంటి నుంచి కర్కాటక రాశి పన్నెండవ ఇంట్లోకి మొన్న అంటే జూలై ఏడవ తేదీన ప్రవేశించడం జరిగింది. మళ్లీ తిరిగి ముప్పై ఒకటవ తేదీన సింహరాశి ఒకటవ ఇంట్లోకి ప్రవేశించడం జరుగుతుంది. కుజుడు పన్నెండవ తేదీన వృషభ రాశి పదవ ఇంటిపై తన సంచారాన్ని ప్రారంభించడం జరుగుతుంది. సూర్యుడు పదహారవ తేదీన మిథున రాశి పదకొండవ ఇంటి నుంచి కర్కాటక రాశి పన్నెండవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. బుధుడు ఈ నెల పంతొమ్మిదిన కర్కాటక రాశి పన్నెండవ ఇంటి నుంచి సింహరాశి ఒకటవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. గురుడు వృషభ రాశి పదవ ఇంటిపై తన సంచారాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. శని కుంభరాశి ఏడవ ఇంటిపై తన సంచారాన్ని కొనసాగిస్తాడు. రాహువు మీనరాశి ఎనిమిదవ ఇంటిపై మరియు కేతువు కన్యారాశి రెండవ ఇంటిపై తమ సంచారాలని కొనసాగించడం జరుగుతుంది. మిశ్రమ ఫలితాలతో సింహరాశి వారి యొక్క జాతకం ప్రస్తుతం బానే ఉందని చెప్పుకోవాలి. కెరియర్ వారీగా అద్భుతమైనటువంటి వృద్ధిని ఈ యొక్క సింహరాశి వారు చూస్తూ ఉన్నారు. ఆరోగ్యపరంగా సాధారణ సమయాన్ని చూస్తారు. కెరియర్ పరంగా అద్భుతమైనటువంటి సమయం ఉంటుంది. కెరియర్లో ప్రమోషన్ గాని లేదా మెరుగుదల కోసం ఎదురు చూస్తున్న వారికి వారు అనుకున్న ఫలితం లభించడం జరుగుతుంది. మీ పను అంటే ఏదైతే మీరు చేస్తూ ఉంటారో మీ పనిలో మీరు ప్రశంసల్ని పొందుతారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా చక్కగా పర్టిక్యులారిటీ అనేది చూడటం, అదేవిధంగా ఆ పని తొందరగా అవ్వడానికి కావలసిన ప్రాసెస్ ని మీరు చాలా ఈజీగా చేయటంతో పని సులువుగా తొందరగా పూర్తవటం వల్ల ప్రశంసల వర్షం అనేది మీకు రావడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు పేరు ప్రతిష్టలు అనేవి వస్తాయి. అంతేకాదు మీరు చేసేటటువంటి పని వల్ల లేదా మీరు కంప్లీట్ చేసేటటువంటి ప్రాజెక్ట్స్ వల్ల మీతో పాటు మీ కంపెనీకి కూడా మంచి పేరు రావడం జరుగుతుంది. ఇలా మీ యొక్క ప్రాజెక్ట్స్ కంపెనీకి కూడా పేరు తీసుకురావడంతో మీకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి మానస్ మనసులో ఉన్నటువంటి చిన్న గిలి పోతుందన్నమాట. అదేంటంటే ఎంత పని చేసినా కూడా గుర్తింపు రావట్లేదు, పై అధికారులు నన్ను గుర్తించట్లేదు, నేను చేసే పనికి తగిన ఫలితం అనేది దొరకట్లేదు అని చెప్పి మీరు మీ మనస్సులో ఎంతో కాలంగా సింహరాశి వారు బాధపడుతూ ఉన్నారు. అయితే ఆ పరిస్థితి నుంచి మీరు బయటపడతారు. మీరు చేసే ప్రాజెక్ట్స్ సక్సెస్ఫుల్ గా రన్ అవ్వడం, వాటి వల్ల మంచి రిజల్ట్స్ రావడం, అందులోనూ మీరు పనిచేస్తున్న కంపెనీస్ కంపెనీ బ్రాంచెస్ అన్నిట్లో మీరు పనిచేసేటటువంటి బ్రాంచ్లో మంచి పేరు ప్రఖ్యాతలు రావడంతో, అది కూడా మీరు కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్ వల్ల రావడంతో మీకు గుర్తింపు అనేది లభించడంతో పాటు ప్రమోషన్, ఇంక్రిమెంట్ లాంటి వాటిని కూడా మీ ఖాతాలో జమ చేయటం జరుగుతుంది. ఇలా ఈ యొక్క సింహరాశి వారికి పేరు ప్రతిష్టలు పెరగడంతో పాటు సామాజికంగా గౌరవం కూడా లభిస్తుంది. పెండింగ్ పనులని మీరు విజయవంతంగా పూర్తి చేయటం జరుగుతుంది. కన్స్ట్రక్షన్ లో ఉన్నటువంటి హౌసెస్ ఆగిపోయినవి కానీ, అగ్రిమెంట్స్ పెండింగ్ లో ఉన్నవి కానీ పూర్తి చేస్తారు. అలాగే మీకు ఎక్కువ పనిభారం ఉన్నా కూడా చేపట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఉద్యోగం కోసం వెతుకుతున్న వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. మొదటి రెండు వారాలు కూడా మంచి ఆదాయ ప్రవాహం అనేది ఉంటుంది. గత రెండు వారాల్లో కుటుంబం మరియు వ్యక్తిగత సమస్యల కోసం చాలా డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. అయితే ఈ నెల మీరు స్థిర చర ఆస్తుల్ని కొనుగోలు చేసేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. దాంతో పాటుగా ఇల్లుని కూడా కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే రాబోయే ఐదు రోజుల్లో మీరు కలలు కనేటటువంటి రోజులు మీ సొంతం కాబోతున్నాయి. ఎప్పుడెప్పుడు మా జీవితంలో డబ్బు అనేది అబ్బా ఈ రోజు డబ్బు లేదు అని చెప్పి అనుకోలేనటువంటి పరిస్థితి మా జీవితంలోకి రావాలి అని చెప్పి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సింహరాశి వారికి ఆ రోజులు వచ్చేసాయని చెప్పుకోవచ్చు. గ్రహగతుల యొక్క మార్పుల వలన మరో ఐదు రోజుల్లో సింహరాశి వారికి డబ్బే డబ్బని చెప్పాలి. వాళ్ళు స్లీపింగ్ పార్ట్నర్స్ గా ఉన్నటువంటి కొన్ని కొన్ని వ్యాపారాలలో చాలా మంచి లాభాలు రావడంతో వీరికి డబ్బు అనేది ఊహించని విధంగా వస్తుంది. అంచనా వేయని విధంగా వీరి దగ్గరికి డబ్బొచ్చి చేరుతుంది. అంతేకాదు, వీళ్ళు చేస్తున్న వ్యాపారంలో లాభాల పంట పండుతుంది. వారు వ్యాపార విస్తరణ కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నటువంటి సింహరాశి వారికి వ్యాపార విస్తరణ దిశగా అడుగులు వేసేటటువంటి అవకాశాలు, అదేవిధంగా పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఏకంగా పదేళ్ల పాటు మీ యొక్క జీవితంలో వెనుతిరిగి చూసుకోవాల్సిన పరిస్థితులు లేనటువంటి రోజులు మీ యొక్క జీవితంలోకి రాబోతున్నాయి. ఏంటంటే ఈ ట్విస్ట్ ఏంటి, అసలు మేము ఊహించని విధంగా మాకు ఇంత డబ్బేంటి అనుకునే విధంగా ఉంటుందన్నమాట. మీ పూర్వీకుల నుంచి వచ్చినటువంటి ఆస్తులు విలువ పెరగడం కానీ, లేదా మీరు మీ యొక్క స్టార్టింగ్ డేస్ లో అంటే మీరు ఉద్యోగం మొదలుపెట్టిన రోజుల్లో కానివ్వండి, లేదా పెళ్లి చేసుకున్నప్పుడు మీకు వచ్చినటువంటి కొంత సొమ్ముతో కొన్నటువంటి స్థలాలు కానివ్వండి, మంచి రేట్లు రావడం జరుగుతుంది. లేదు మాకు మొదటి బిడ్డ పుట్టినప్పుడు మేము వాళ్ళ మీ వాళ్ళ యొక్క గుర్తుగా కొనుక్కున్న, జ్ఞాపకంగా కొనుక్కున్నటువంటి స్థలం విలువ పెరిగింది అని చెప్పి మీరు సంతోషపడేటటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. సింహరాశి వారికి అందరి విషయంలో ఎలా ఉన్నా వాళ్ళ యొక్క మొదటి సంతతి విషయంలో చాలా అదృష్టంగా భావిస్తూ ఉంటారు. వారి యొక్క పుట్టుక వలన వీళ్ళకి బాగా కలిసొచ్చిందనే ఆలోచన సింహరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అందుకే వాళ్ళు ఎక్కువ శాతం వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ ని పెద్దవాళ్ళ మీద పెడుతూ ఉంటారు. సో వాళ్ళ నుంచి వాళ్ళ పేరు మీద పెట్టినటువంటి ఆస్తుల యొక్క విలువ పెరగడంతో ఊహించని విధంగా డబ్బు వీరి సొంతమవుతుంది. ఆస్తనే కాదు, షేర్స్ కానీ లేకపోతే ఇంకెక్కడైనా భాగస్వామ్య వ్యాపారంలో పెట్టుబడులు పెట్టినటువంటి డబ్బు కానీ ఊహించని విధంగా పెరగడం జరుగుతుంది. ఇలా పదేళ్ల పాటు ఎవరూ ఊహించని రీతిలో డబ్బు అనేది రావడం ఈ యొక్క సింహరాశి వారిని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అంతేకాదు, సింహరాశి వారిని చూసి మిగిలిన రాశి వారు ఏమనుకుంటారంటే, అసలు వీళ్ళనేనా మనం ఇంతకాలం చూసింది, వీళ్లేనా ఊహించని విధంగా ఇంత మార్పు, ఆర్థికపరమైన అభివృద్ధిని చూస్తున్నాం, అసలు సింహరాశి వారికి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అనుకునే విధంగా మీ యొక్క జీవితం అనేది మారబోతోంది. మీరు కొందరికి ఇచ్చినటువంటి సలహాలు, సూచనలు చాలా వరకు వాళ్ళకి వర్కౌట్ అవ్వడం వల్ల వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ యొక్క భాగస్వాములుగా చేసుకోవటం, వ్యాపారంలో వాటాలు ఇవ్వడం లాంటివి కూడా జరుగుతాయి. ఇవన్నీ కూడా మీకు ఆర్థికపరమైన బలాన్ని చేకూర్చడానికి దోహదపడేటటువంటి విషయాలని చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా రాబోయేటటువంటి ఐదు రోజుల్లో సింహరాశి వారికి ధనప్రాప్తి అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆర్థిక యోగం వీరి యొక్క జీవితంలోకి రాబోతోంది. పదేళ్ల పాటు వీరి లైఫ్ ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళుతుంది. ఒడిదుడుకులు, కష్ట నష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, బాధలు ఇవన్నీ కూడా అప్పుల బాధల నుంచి కూడా బయటపడేటటువంటి పరిస్థితులు సింహరాశి వారికి ఏకంగా పదేళ్ల పాటు ఉండబోతున్నాయి. ఈ పదేళ్ల కాలాన్ని సింహరాశి వారు జాగ్రత్తగా ఒడిసిపట్టి వాళ్ళు కనుక ఈ పీరియడ్ ని యూటిలైజ్ చేసుకోగలిగారు అంటే వాళ్ళకి ఊహించినటువంటి మార్పులు వస్తాయి. వాళ్ళ లైఫ్ ముందుకెళ్తుంది. జీవితంలో ఏవేవైతే చేయలేకపోయామని బాధపడుతున్నారో వాటన్నిటిని కూడా వాళ్ళు చక్కగా అచీవ్ చేసుకోగలుగుతారు. అంతేకాకుండా వారి యొక్క బిడ్డల జీవితాన్ని సెటిల్ చేసుకుంటారు. వాళ్ళు చేస్తున్న వ్యాపారాన్ని వారి యొక్క బిడ్డల చేతికి అప్పగించటం, వాళ్ళని వెనుకుండి గైడెన్స్ చేసి నడిపించటం, వ్యాపార విస్తరణ దిశగా అడుగులు వేయటం, ఇద్దరు ముగ్గురు పిల్లలున్నప్పుడు ఇద్దరికి వ్యాపార విస్తరణ చేసి ఇద్దరిని వ్యాపారంలో కూర్చోపెట్టడం లాంటివి కూడా చేయటం జరుగుతుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి మంచి కాలం నడవబోతోందని చెప్పుకోవచ్చు. పర్మనెంట్ అవ్వక అవుట్ సోర్సింగ్ లో ఉన్నటువంటి జాబ్స్ తో ఉన్నటువంటి వాళ్ళకి కూడా పర్మనెంట్ అయ్యేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. సో దీనివల్ల వీళ్ళ యొక్క లైఫ్ ఏకంగా టెన్ ఇయర్స్ పాటు ఎటువంటి డోకా లేకుండా ముందుకు వెళ్ళిపోతుంది. అంతేకాకుండా ఎవరైతే జాబ్స్ కోసం ఎగ్జామ్స్ రాసి ఉన్నారో, రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో అలాంటి వారికి మంచి మంచి రిజల్ట్స్ రావడంతో పాటుగా ఇంకా చెప్పాలి అంటే ఊహించని విధంగా జాబ్ కొట్టేటటువంటి రిజల్ట్సే వారికి వస్తాయన్నమాట. సో అంత బాగా ఈ యొక్క సింహరాశి వారికి కలిసి రాబోతోందని చెప్పొచ్చు. లైఫ్ లో వీళ్ళు సెటిల్ అవుతారు. సెటిల్మెంట్ అంటే ఏదో సెటిల్ అయ్యామా అన్నట్టుగా కాకుండా అందరూ ఔరా అనుకునే విధంగా వీళ్ళ సెటిల్మెంట్ ఉండబోతోంది. ఎవరూ ఊహించినటువంటి ఇల్లు కొనడం లేదా కట్టడం జరుగుతుంది. ఎవరూ ఊహించని రీతిగా భూములు కొనుగోలు చేయటం జరుగుతుంది.
వ్యాపారాన్ని పెద్దగా విస్తరించడం జరుగుతుంది. అంతేకాకుండా బంధువర్గంలో మంచి పేరు ప్రఖ్యాతలు పొందుతారు. ఇతరులకి సహాయం చేయటం కోసం వీళ్ళు ముందుకొస్తారు. అలా ముందుకొచ్చినప్పుడు వీళ్లకు ఆర్థికపరమైన పరిపుష్టి లభించిందని అందరూ తెలుసుకుంటారు. అంతేకాదు, వీళ్ల చేతుల మీదుగా కుటుంబంలో ఒక పెద్ద శుభకార్యం జరగబోతోంది. ఈ శుభకార్యంతో వీరు ఊహించినటువంటి విధంగా, కనీసం ఆలోచన చెయ్యని విధంగా వీరికి కుటుంబంలో ఇంకా సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడంతో పాటు ప్రతి పనికి లేదా ప్రతి విషయానికి సంప్రదింపులు అవన్నీ కూడా వీళ్లతోనే చేయటం జరుగుతుంది. అంత గొప్పగా ఈ యొక్క సింహరాశి వారి జాతకం అనేది మారబోతోంది. ఎవరెవరైతే మిమ్మల్ని అసలు పట్టించుకోలేదో, ఎవరెవరైతే మీ గురించి అసలు ఆలోచన చేయలేదో, ఎవరెవరైతే మీరు మాట్లాడుతున్నా పట్టించుకోకుండా వెళ్లిపోయారో అలాంటి వారు వారంతట వారే వచ్చి మీ సహాయాన్ని అర్థించటం జరుగుతుంది. ఇలా మరి మరొక ఐదు రోజుల్లో సింహరాశి వారికి కలిసి రాబోతోందని చెప్పొచ్చు. మరి మీది గనక సింహరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.